అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారతదేశ అభివృద్ధి చరిత్రలో ఒక అద్భుత ఘట్టాన్ని గురించి మాట్లాడబోతున్నాం. ఇది కేవలం ఒక బ్రిడ్జి కాదండి, ఇది మన దేశ నిర్మాణ సామర్థ్యం, సాంకేతిక నైపుణ్యం మరియు జాతీయ సమగ్రతకు ప్రతీక. ఇది చీనాబ్ నదిపై నిర్మించబడిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన, Chenab Bridge, Chenab Bridge. ఈ వంతెనను రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరున ప్రధాని నరేంద్ర మోదీగారు జమ్మూ కాశ్మీర్లో ప్రారంభించారు. ఇది కాశ్మీరు ప్రజల జీవితాలలో ఓ నూతన అధ్యాయాన్ని తెరలేపే ఘట్టం. చీనాబ్ వంతెన ఆకాశాన్ని తాకే అద్భుతం. ఈ బ్రిడ్జ్ భారతదేశం నిర్మించిన అతి ఎత్తైన, అతి క్లిష్టమైన రైల్వే వంతెన. దీనిని నిర్మించిన ప్రదేశం కూడా అత్యంత ప్రతికూల వాతావరణంతో కూడిన భూభాగం. చీనాబ్ వంతెన అనేది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనగా భారతదేశం గర్వంగా నిలుస్తోంది. ఇది చీనాబ్ నదిపైన మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో నిర్మించబడింది. అంటే ఇది ఐఫిల్ టవర్ కంటే ముప్పై ఐదు మీటర్లు ఎత్తుగా ఉంది. ఈ వంతెన పొడవు ఒకవేల మూడు వందల పదిహేను మీటర్లు కాగా నిర్మాణ వ్యయం ఒకవేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. ఇది ఉధంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లింక్ ప్రాజెక్టులో భాగంగా ఉంది. వంతెన నిర్మాణం రెండు వేల పదిహేడులో ప్రారంభమై రెండు వేల ఇరవై రెండులో పూర్తయ్యింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరున ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ వంతెనను అధికారికంగా ప్రారంభించారు. ఈ వంతెన పొడవు ఎనిమిది రిక్టర్ స్కేలు భూకంపాలను తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంది. అలాగే రెండు వందల అరవై కిలోమీటర్లు గంటకు వేగంతో వీస్తున్న గాలులను కూడా తట్టుకోగలదు. చీనాబ్ వంతెన ప్రారంభోత్సవంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ, ఈ బ్రిడ్జ్ కేవలం స్టీల్గాని బీమ్లుగాని కాదు, ఇది లక్షలాది జవాన్లకు సురక్షిత మార్గం. ఇది అభివృద్ధికి ఒక నూతన ద్వారం. ఇది కొత్త కాశ్మీరుకు గోడలు లేని గేట్వేలా మారింది. ఈ వంతెన ప్రారంభం తరువాత వందే భారత్ ఎక్స్ప్రెస్ కత్రా నుండి శ్రీనగర్ వరకు నడవనుంది. ప్రయాణ సమయం మూడు గంటల లోపు తగ్గిపోతుంది. ఇది పర్యాటక రంగానికి పెద్ద ఊతమిచ్చే అంశం. ఇది భద్రత, వాణిజ్యం, పర్యాటక అభివృద్ధి, రాజకీయ సమగ్రత అన్నింటికీ ప్రాముఖ్యమైన మార్గం. చీనాబ్ వంతెన నిర్మాణంలో ఎదురైన అత్యంత క్లిష్టమైన సవాళ్లు. వంతెన స్థలం చీనాబ్ నదికి రెండు వైపులా చలించగల కొండలపై ఉంది. కొండలు సురక్షితంగా వంతెన బరువు మోయగలవా అనే అనుమానంతో భారత రైల్వే మొదటగా దీన్ని రద్దు చెయ్యాలనుకుంది. భూచలనలు, ల్యాండ్స్లైడ్లు, ఎర్త్క్వేక్ జోన్లో ఉండటంతో నిత్యం ప్రణాళికలు మార్చాల్సి వచ్చింది. ఈ వంతెన మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉండటంతో గాలి వేగం రెండు వందల అరవై కిలోమీటర్లు గంటకు దాటే అవకాశముంది.
ఈ గాలుల్లో వంతెన ఊగకుండా ఉండాలంటే ఒక ప్రత్యేకమైన wind tunnel testing Finland and జర్మనీలో చేయించాల్సి వచ్చింది. ప్రపంచంలో ఎప్పుడూ రైల్వే వంతెనకు జరపని అత్యంత క్లిష్టమైన వాతావరణ సిమ్యులేషన్ భారత్ తీసుకుంది. ప్రతి స్క్రూ, ప్రతి బోల్టును విభిన్న ఉష్ణోగ్రతల, ప్రెషర్లలో టెస్ట్ చేయాల్సి వచ్చింది. ఒక్క బీమ్ వేసే ముందు డిజిటల్ డిజైన్ను వంద సార్లు సిమ్యులేట్ చేశారు. వర్కర్లకు కూడా ఆక్సిజన్ తగ్గిన ప్రాంతం కావటంతో ప్రత్యేక టెంట్లు, రెస్ట్ పాయింట్లు ఏర్పాటు చేయాల్సి వచ్చింది. నిర్మాణ సమయంలో మిలిటెంట్ బెదిరింపులు రావటం వల్ల బీఎస్ఎఫ్, ఆర్మీ ప్రత్యేక సెక్యూరిటీ ఇవ్వాల్సి వచ్చింది. చాలా చోట్ల రాత్రిపూట పని నిలిపివేయాల్సి వచ్చింది. పలు డ్రోన్ స్కానింగ్లు, హెలికాప్టర్ పెట్రోలింగ్లు చేశారు. ఇది కేవలం నిర్మాణ ప్రాజెక్టు కాదు, ఇది ప్రపంచానికి చూపించిన భారతీయ ఇంజనీరింగ్ సాహసగాథ. ప్రతి బోల్టు వెనుక ఒక్కో అనుభవముంది. ప్రతి బీమ్ వెనుక ఒక భయాన్ని జయించిన విజయముంది. Thank you.